జాటివి ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు నిరుద్యోగ వృద్ధి యాభై ఏళ్లకే పెన్షన్ పథకాలు చంద్రబాబు అమలు చేయలేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అక్రమ కేసులతో ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు అమ్మవారి ఉత్సవాలు ఈ ప్రభుత్వం వచ్చాకే జరుగుతున్నట్లు సొంత డబ్బా కొట్టుకుంటున్నారు దసరా ఉత్సవాల పేరుతో దేవుడి మాన్యాన్ని కొట్టేయాలనుకున్న కూటమి నాయకుల కుట్రీ అవినాష్ అన్నారు ఈ బాకీగా ఉన్నాయి ప్రతి మహిళకి నేను పదిహేను వందల రూపాయలు ఇస్తాను అధికారంలోకి రాగానే అని చెప్పని ఏదైతే ఆయన హామీ ఇచ్చారో దాన్ని పూర్తి చేయలేదు మా నిరుద్యోగ సోదరులు ఎవరైతే ఉన్నారో నేను అధికారంలోకి రాగానే మీకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పని ఏదైతే హామీ ఇచ్చారో ఆ గారు పూర్తి చేయలేదు యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తానని చెప్పని చెప్పారు చంద్రబాబు గారు ఆ హామీని కూడా ఆయన పూర్తి చేయలేదు అదే విధంగా రైతులు రైతులుగానే ఉండి మహిళలుగానే ఉండి విద్యార్థులుగానేవ్వండి అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా అనేక ఇబ్బందులు అనేక సమస్యలతో ఉంటే నిన్న చంద్రబాబు గారు వచ్చి సంవత్సరం ఐదు నెలల క్రితం ఈ రాష్ట్రంలో విద్వాంసం ఉండేది ఎవరు గారు సంతోషంగా లేరు ఏదో నేను వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు గారు సంతోషంగా ఉన్నారని అంటున్నారు మేము ఒకటే అడుగుతున్నాం ఈ హామీలు నెరవేర్చండి తప్పుడు కేసులు అబద్దపు కేసులు లేకపోతే కొత్తగా సోషల్ మీడియా కేసులు అని చెప్పని ఈరోజు రోజు కానీ మీరు అందరు ఇబ్బంది పెట్టారు అంటే వీళ్ళ పరిపాలన ఎలా ఉంటుందంటే అన్ని గారు బలవంతపు బాగా రుద్దుతారు కదా జనాల మీద ఆ విధంగా రుద్దుతారు మహిళలకి ఉచిత బస్సు ఇస్తాం వల్ల మహిళలు గారు దర్శనానికి వచ్చారని చెప్పని అంటే ఏంటి మా అమ్మవారి దర్శనానికి వందల సంవత్సరాల నుంచి మహిళలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కానివ్వండి ఉండి లేదా దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం గారు వస్తారు ఏదో మీరు ఉచితంగా ఏదో బస్ ఇచ్చారని చెప్పని నిన్న మీరు మాట్లాడతాం ఇంతకన్నా సిగ్గుచేటి విషయం ఇంకేదో ఉందా అని చెప్పని ఈ రోజు చంద్రబాబు గారిని అదే విధంగా కూటమి ప్రభుత్వాన్ని అందరం ఎరుగుతున్నాం ప్రతి ఒక్కరి గారు అమ్మవారి భక్తి చాటి చెప్పే విధంగా ప్రతి సంవత్సరం గారు ఉత్సవాలు జరుగుతాయి ఏదో మీరేదో కొత్తగా వచ్చి ఉత్సవాలు కనిపెట్టాం లేకపోతే మేమే మేము వచ్చిన తర్వాతే ప్రజానికం సంతోషంగా ఉన్నారని చెప్పని సొంత దెబ్బ మీరు కొట్టుకోవటం కాదు ఈ రోజు ఈ ఉత్సవాల పేరుతో మీరుగానే ఉండి మీ ఎంపీ గానేవ్వండి విజయవాడ ఎంపీ గానే లేకపోతే మీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు గానే ఉండి పెద్ద స్కెచ్ చేశారు దాన్ని మేము అడ్డుకున్నాం దాన్ని అడ్డుకోవటానికి మేము ప్రయత్నించాం ఉత్సవాల పేరుతో ఏదైతే మచిలీపట్నం గొడుగు వెంకటేశ్వర భూమిలో ఉన్నాయో దాదాపుగా నలభై ఎకరాలు ఆ ఆస్తి విలువ వచ్చేసి నాలుగు వందల యాభై కోట్లు ఉంటుంది దాన్ని మీరు కాజేయాలని చెప్పి చూసిన మాత్రం వాస్తవం కాదా అని చెప్పి ఈ రోజు మేము అందరం ఎరుగుతున్నాం ఉత్సవాల పేరుతో ప్రతి అసోసియేషన్ రియల్ ఎస్టేట్ గానే ఉంది మెడికల్ అసోసియేషన్ గానే ఉంది హాస్పిటల్స్ గానే ఉంది విజయవాడ నగరంలో హోటల్స్ గానే ఉంది ఏ అసోసియేషన్ అయితే ఉన్నాయో దాని నుంచి స్థానిక ఎంపీ తన మనుషులు ఒక వైబ్రెంట్ విజయవాడ అని చెప్పిన ఒక సొసైటీ పెట్టి కోట్లాది రూపాయలు ఈ రోజు వసూలు చేశారు దాన్ని మేము వ్యతిరేకించాం మీరు చేసే దొంగ వసూళ్లు బలవంతపు వసూళ్లు లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జియాతి హాయ్ దిస్ ఇస్ మ్యాథి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జియాతి